అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఐదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి దాదాపు మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి మనకు ప్రధానమంత్రి మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఈ పథకానికి సంబంధించి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఇక రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి మరింత సమాచారాన్ని అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధుల కోసం విడుదల చూస్తున్న అంటే విడుదల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తెలిసిన వాళ్లకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి ఆ షేర్ బటన్ పైన నొక్కిన వెంటనే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఏడాది కూడా పిఎం కిసాన్ పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుందండి కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా పదిహేడు విడతల డబ్బులను విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క లిస్ట్లో అంటే పిఎం కిసాన్ లిస్ట్ కూడా విడుదలైంది. ఈ పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు ఆ విధంగా మీ ఫోన్ తీసుకుని వీడియో చూస్తున్నారు కదా, వీడియో పూర్తయిన తర్వాత మీరు ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు, మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఆ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్లోనే దాదాపు తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులను విడుదల చేయనున్నట్లు ప్రధాని మోదీ గారు అయితే ఇక్కడ చెబుతూ ఉన్నారనమాట. ఇక్కడ చూడొచ్చు, ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అనేసి అయితే ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మహారాష్ట్రలో యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటి సమాచారం. ఇక దీనికి మనకు ఈ యొక్క ఎవరైతే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు వీడియోనైతే ఇప్పుడే లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక ఐదో తారీఖున ఉదయం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులైతే విడుదలవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క నిధులు మీకు వస్తాయా రావా అంటే ఈ pm కిసాన్ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు మీకు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవాలంటే మీరు ఈ యొక్క pm కిసాన్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ యొక్క లింక్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ యొక్క సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని, ఈకేవైసీ అని, now your status అని. అంటే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వారు ఇక్కడ మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే pm కిసాన్కి మీకు ఓకే అయిందా లేదా అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక అలాగే కిందికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ మరికొన్ని కార్నర్స్, మరికొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు కొత్తగా అంటే ఈకేవైసీ అనమాట. ఇది ఈకేవైసీ మీరు ఇక్కడ ఫోన్లోనే చేసుకోవచ్చు. ఎక్కడా కూడా మీ సేవ సెంటర్కి వెళ్ళకుండా మీ ఇంట్లో కూర్చుని మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ కనుక లింక్ అయి ఉంటే మీరు ఈకేవైసీ మీ ఇంట్లో కూర్చుని చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కూడా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకు కిందికి వచ్చినట్లయితే ఇక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. అంటే మీకు ఈ పథకం వస్తుందా రాదా అనేది ఇక్కడ లాస్ట్లో ఉంది చూడండి, ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని, దీనిపైన అయితే మీరు క్లిక్ చేసేయండి. ఇక దీనిపైన మీకు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఇంకొక ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూస్తే మీ యొక్క స్టేట్ అంటే మీ యొక్క రాష్ట్రాన్ని మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మీ డిస్టిక్ ఏదైతే అది డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ నేను డెమో కోసం చూపిస్తున్నానండి. మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీ యొక్క మండలం ఏదైతే ఆ మండలాన్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్లాక్ అంటే పంచాయతీ అనమాట, మీ యొక్క పంచాయతీ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ ఊరు పేరు, మీది ఏ ఊరైతే ఆ ఊరు అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ లాస్ట్లో ఉంది కదా గెట్ రిపోర్ట్ అని, ఈ గెట్ రిపోర్ట్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ ఊర్లో ఎవరికైతే ఈ యొక్క pm కిసాన్ డబ్బులు వస్తుందో వారి పేర్లన్నీ కూడా ఇక్కడ మనకు వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి లిస్ట్ అనేది ఎంత బాగా ఓపెన్ అయిందో. ఇక్కడ ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా మీరు చెక్ చేసుకుంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. మళ్ళీ కూడా ఇక్కడ ఒక్కొక్క పేజీకి యాభై యాభై మంది రైతుల పేర్లు అయితే ఉంటాయి. ఇక్కడ మళ్ళీ కింద పేజీలు ఉంటాయి. ఇది గమనించాలి మీరు. ఏంది యాభై పేర్లే ఉన్నాయి మా పేరు లేదనుకోవద్దు. ఇక్కడ మళ్ళీ కూడా కింద పేజీలు ఉంటాయి. ఇది ఒకటో పేజీ అనమాట, యాభై మంది. మళ్ళీ కూడా ఇక్కడ రెండో పేజీ మీద క్లిక్ చేస్తే మనకు ఇక్కడ వంద వచ్చింది చూడండి. ఇక్కడ మూడు మీద చేస్తే నూట యాభై వస్తుంది. ఇక్కడ నాలుగు రెండు వందలు, ఇక్కడ ఐదు చేస్తే రెండు వందల యాభై, ఇక్కడ ఆరో దానిపైన క్లిక్ చేస్తే మూడు వందలు. ఇక ఇక్కడ చూస్తే మనకు ఏడో పేజీ మీద క్లిక్ చేస్తే మూడు వందల ఇరవై నాలుగు మందికి అయితే ఈ యొక్క గ్రామంలో ఏదైతే ఈ యొక్క గ్రామం పేరు అయితే ఉందో అద్దెతీగల అంట, అద్ద అడ్డతీగల అడ్డతీగల విలేజ్లో ఇంతమందికి ఈ యొక్క pm కిసాన్ దాదాపు మూడు వందల ఇరవై నాలుగు మంది రైతులకైతే ఈ pm కిసాన్ డబ్బులు వస్తుందని ఇక్కడ మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ లిస్ట్లో పేరుంటే మీకు కన్ఫామ్గా పద్దెనిమిదో విడత డబ్బులు అయితే వస్తుంది. ఇక్కడ కూడా మీరు డౌట్ అని అనుకోవద్దు. ఇక్కడ కూడా మీకు స్క్రోల్ చేస్తున్నారు చూడండి గవర్నమెంట్ వాళ్ళు. ఇక్కడ అఫీషియల్గా ఇది pm కిసాన్ వెబ్సైట్ కదా, ఈ అఫీషియల్ దాంట్లో ఇక్కడ చూసారా, ఇక్కడ చూడండి, Honourable Prime Minister will will release the eighteenth instalment of P M Kisan scheme on fifth October రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఐదో తారీఖున, ఈ నెలలో ఐదో తారీఖున అయితే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్న, మరొక మూడు రోజుల్లో ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నట్టు కూడా ఇచ్చారనమాట. ఇక్కడ మీరు ఈకేవైసీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ ఈకేవైసీ కార్నర్ ఉంది కదా, ఈ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సి లేకుండా ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి ఇక్కడ సెర్చ్ చేసినట్లయితే కనుక మీకు మీ యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే ఓటీపీ, ఏదైతే మొబైల్ ఫోన్ లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ ఫోన్కు ఈ యొక్క ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది మీరు వెంట ఎంటర్ చేసి ఈ విధంగా మీరు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అలాగే మీరు తప్పకుండా తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేసుకోవడమే కాకుండా మీరు ఈ యొక్క లిస్ట్లో కూడా పేరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు కొత్తగా ఈ యొక్క పథకానికి కూడా అప్లై కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి కూడా మీరు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారా, మీరు enter Aadhaar number, mobile number, ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా, మీ యొక్క స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీకు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఎంటర్ చేసి మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై కూడా చేసుకునేచ్చు. మీ ఫోన్లో అన్నీ మీ ఫోన్లోనే చేసుకోవచ్చు అండి pm కిసాన్ పథకానికి సంబంధించి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి ఈ యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ప్రధానమంత్రి మోదీ గారు మహారాష్ట్రలో అయితే మనకు ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపజేస్తారు, అంటే విడుదల చేస్తారు. అప్పటి నుంచి మీకు డబ్బులు అయితే నేరుగా అమౌంట్ అయితే మీకు నేరుగా జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మన కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.